శ్రీమాత్రే నమః. ఇప్పుడు టైము తెల్లవారుజామున నాలుగయింది. రాత్రంతా జ్వరం, అసలు నిద్ర పట్టలేదు, పిచ్చి కలలు వస్తున్నాయి. నాకు తెలిసి ఏ పువ్వులు వేసుకునేవాళ్ళు, గవ్వలేసుకునేవాళ్ళు, పులిహార అమ్ముకునేవాళ్ళు, ఇతర సామాన్లు అమ్ముకునేవాళ్ళు, లేదా నేను చేసినటువంటి ఉద్యమానికి ఫేక్ ప్రమోషన్లు పోయి ఆదాయాలు పోయిన వాళ్ళు నా మీద కక్ష కట్టి నాకేదో చేయించారని డౌట్గా ఉంది. అందుకు నేను పని చేస్తా. ఎవరైనా ఏదైనా ప్రయోగాలు చేయించినా, మనం రోడ్ల మీద ఏదైనా దాటినా, లేదా బాలగ్రహాలు లాంటివి ఏవైనా దుష్టగ్రహాలు లాంటివి పట్టుకున్నా, అలాంటి వాటన్నిటికీ కూడా విరుగుడు ఏంటంటే పొద్దున్నే ఐదు లోపల ఐదు రోజుల పాటు లైన్లో శుభ్రంగా తలస్నానం చేసేసి ఆంజనేయ స్వామిని భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఓం హరిమర్కట మర్కటాయ నమః అనేటటువంటి ఈ నామాన్ని రోజు నూట ఎనిమిది సార్లు చదువుకుని, ఆంజనేయ స్వామి సింధూరం ఉంటుంది కదా, కొత్త సింధూరం జాగ్రత్తగా తెచ్చి అది పూజ చేసి ఐదు రోజుల పాటు రోజు ఐదు అరటిపళ్ళు నైవేద్యం పెట్టి దాన్ని రోజు కనుక మనం సింధూరాన్ని బొట్టు పెట్టుకుంటే ఎటువంటి